రాష్ట్రంలో పత్తి రేట్లు పడిపోయాయి. గత సీజన్లో క్వింటాల్కు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ధర పలకగా ఈసారి ఏడు వేలకు మించట్లేదు. వ్యవసాయ మార్కెట్లకు తీసుకువెళ్లినా కూడా తేమ శాతం పేరుతో ధరల్లో కోతలు పెడుతున్నారు. మాయిశ్చర్ రీడింగ్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటేనే గరిష్టంగా ఏడు వేల వరకు చెల్లిస్తోంది. ఇదే అదునుగా భావించి ప్రైవేటు వ్యాపారులు సిండికేట్ అయి రైతుల పొట్ట కొడుతున్నారు. రైతుల నుంచి ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందల వరకే ధర పెడుతున్నారు. గిట్టుబాటు ధర కూడా రాకపోవటంతో రైతులు పత్తిని ఇళ్లలోనే నిల్వ చేస్తున్నారు. సీసీఐ కేంద్రాల్లో పత్తి కొనకపోవటం, వ్యాపారులు రేటు పెట్టకపోవటంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. చేసేదేం లేక ఇళ్లలోనే పత్తిని నిల్వ ఉంచుతున్నారు. వానాకాలం సీజన్లో పత్తి సాగు గణనీయంగా తగ్గింది. మరోవైపు వర్షాలు ఆలస్యం కావటంతో పత్తి అనుకున్నంత సాగు కాలేదు. జులైలో ముంపు, ఆగస్టులో నీటి ఎద్దడి కారణంగా దిగుబడులు కూడా గణనీయంగా పడిపోయాయి. సీజన్ మొదట్లో క్వింటాల్ పత్తికి ఎనిమిది వేల రెండు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా పెట్టిన వ్యాపారులు పది రోజులుగా ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఆరు వేల ఆరు వందల వరకే చెల్లిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలో దళారులు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు అడుగుతున్నారు. కొంచెం నల్లపడిన పత్తికి తక్కువగా పెడుతున్నారు. ఇక నాలుగు వేల రెండు వందల నుంచి ఐదు వేల లోపే చెల్లిస్తూ ఉన్నారు. జనవరిలో ధరలు పెరుగుతాయనే ఆశతో రైతులు పత్తిని ఇళ్లలోనే నిల్వ చేసుకుంటున్నారు.